టీడీపీ జనసేన విడివిడిగా సీట్లు ప్రకటించడంతో వైసీపీ విమర్శలు ఎక్కుపెట్టింది. చంద్రబాబు పొత్తు ధర్మం పాటించకపోయినా పవన్ కళ్యాణ్ ఎందుకు ఆయనతో వెళ్తున్నారని ప్రశ్నించారు. వైసీపీ విమర్శలకు కౌంటర్ ఇస్తున్నారు టీడీపీ నేతలు. టీడీపీ జనసేన పొత్తు చెడాలని గోతికాడ నక్కల్లా ఎదురు చూస్తున్నారని సటైర్స్ వేస్తున్నారు.
పొత్తు ధర్మాన్ని పాటించని చంద్రబాబు వెంట ఎందుకు వెళ్తున్నాడో ఆయన ఆయన కార్యకర్తలకు సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉందనేది నా అభిప్రాయం. పొత్తు ధర్మాన్ని పాటించకపోయినా మరి ఏదైనా ప్యాకేజీ ధర్మాన్ని పాటిస్తున్నాడేమో, అందువల్ల ఫాలో అవుతున్నాడేమో అని అనుకోవాల్సి ఉంటుంది. పొత్తు ధర్మాన్ని కాదు, అసలు ఏ ధర్మాన్ని పాటించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ దేశ రాజకీయాల్లో బాబు అని. ఆ విషయం తెలుసుకోని ఆయన అని చెప్తున్నాం.
ఇవాళ ఆయన అనౌన్స్ చేసి గంట కూడా అవలా, గంట రెండు గంటలు అయి ఉంటుంది. దీంట్లోనే ఐదుగురు మాట్లాడేశారు. అసలు మీకెందుకండి మా పొత్తుల గురించి, మా సీట్ల గురించి మీకెందుకు అంటున్నా వైసీపీ వాళ్ళకి? మీరెవరు? మీరు ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావుళ్లాగా జగన్ పెంపుడు కుక్కలన్నీ కూడా బౌ బౌ అని టీవీల ముందు మరిగినంత మాత్రాన ఏమవుదో. మీకు చిత్తశుద్ధి ఉంటే కాపుల రిజర్వేషన్ మీద మాట్లాడండి కాపు నాయకులు.